నాయకులు అమర్ గారు, ఢిల్లీ గారు, అదేవిధంగా మాధవ్ గారు, మురళీ గారు, ఈ సమావేశంలో ఉన్నటువంటి రాష్ట్ర నలుమూలలు విచ్చేసిన మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. శివుని సన్నిధిలో ఒక మంచి న్యాయమైన కోరికలు అడిగారు మీరు. ఆ కాళహస్తీశ్వరుడు వాయులింగేశ్వరుడు ఎదురుగానే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఒక మంచి అడుగుకి, మంచి పునాదికి మీరు ముందుకు పోతున్నారు. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు పెద్దలు, మరి మీరు కోరుకున్నటువంటి న్యాయమైన కోరిక ఏదైతే ఉందో మ్యారేజ్ మీడియేటర్లు అంటే గతంలో ఏదో ఆ రోజు తెలవని రోజుల్లో అలా పిలిచేటటువంటి వారు, అది మంచి పదం కాదు, సంబోధించడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఆ పదాన్ని ఎక్కడ కూడా వాడలేకుండా దానికి చట్టపరమైనటువంటి మీకు కూడా తీసుకొని వచ్చే విధంగా నా నా వంతు నా వల్ల వరకు ఖచ్చితంగా త్వరలోనే పెద్దలు కల్పిస్తాము. దీని మీద అదే రకంగా ఏదైతే ఈఎస్ఐ కోరారో అది కూడా మరి కేంద్ర మంత్రి గారు మా రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారు నా స్నేహితుడు, ఆయన ఆయన దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా కేంద్రం నుంచి కూడా మీకు ఏదైనా అసంఘటిత కార్మికుల్లాగా మీకు కూడా ఒక మంచి గుర్తింపు వచ్చి ఏదైనా జరగకూడదు, భగవంతుడు దయచేసి మీరందరూ కూడా రక్షణ కూడా బాగుండాలా, కానీ ఏదైనా జరగడానికి జరిగితే తద్వారా ప్రభుత్వం నుంచి మీకు ఏదైతే లబ్ధి చేకూరుస్తుందో దాన్ని కూడా చేకూర్చే విధంగా మరి ఈరోజు శ్రీధర్ గారు నాకు ఇప్పుడు చెప్పారు. దగ్గర దగ్గర మరి మీరు ఈ యొక్క పెళ్లిళ్ళు జరిగితే మీ ఆధ్వర్యంలో తొంభై శాతము కుటుంబాలు కలుపుతున్నారు. మీకు ఆషామాషి కాదని భగవంతుడు.
ఇందులో ఈ ఈ ప్రొఫెషన్ ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళకి కష్టాలే తప్ప సుఖాలు లేవు. ఆ కష్టాలు పంచుకోవడానికి ఇక్కడికి పిలిచాం మిమ్మల్ని అందరినీ. అది మానేసి మీలో మీరు మాట్లాడుకుని మీలో మీరు గాడిద పని చేసుకుని మీ సొంత విషయాలు ఇక్కడ చెప్పుకోవడానికి అయితే మీటింగ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఆ మీటింగ్ పెట్టిన పెద్దలకి డబ్బులు ఎక్కువై పెట్టట్లేదు. మనం మాత్రం డబ్బులు ఎక్కువ ఎక్కువై వచ్చామా ఏంటి ఇంత దూరం? ఎవరింట్లో వాళ్ళు ఫోన్ మాట్లాడుకుంటే సరిపోతుంది. అప్పుడే నేను వచ్చి అక్కడ ఫోర్ అవర్స్ అయింది. ఎవ్వరు పట్టాభి గారి మాట కానీ, శ్రీధర్ గారి మాట కానీ, ఆ వచ్చిన గెస్ట్ల మాట కానీ ఎవరు వింటలేదు. ఎందుకు వచ్చామన్న విషయం మూడు సంవత్సరాల్లో నాకు వచ్చిన పేరు ఏంటంటే మేడం గారికి నోరు ఎక్కువ. ఇది పెద్ద అవార్డు నాకు. మీరు చేసే పనులు మాత్రం చిన్నపిల్లలు ఎల్కేజీ పిల్లల పనుల్లో ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఎనీవే మీ అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా నా స్పీచ్ విన్నందుకు thank you. Next ఇంకోటి ఏంటంటే నేను చెప్పిన చిన్న మాట, మన మీడియేటర్స్ లో దయ ఉంచి నలుగురు ఐదుగురు ఉన్న మ్యాచ్లు ఎవ్వరూ చెయ్యొద్దు. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను మన ఉమాదేవి ఒక మ్యాచ్ పెట్టాం. ఉమాదేవి నా మధ్యలో ఒక మీడియేటర్ శ్రీధర్ నాయుడు గారు ఉన్నారు అనుకోండి, మే ఇద్దరం మేము ముగ్గురం కూడా న్యూ సమైక్య మెంబర్లమే కదా. సో నాకు ఉమాదేవికి ఆయన కలపాలి తప్ప మమ్మల్ని ఇద్దరిని కలిపి ఆయన ఏదో ఉద్ధరించినట్టు ఆయన మధ్యలో కమిషన్ తీసుకోకూడదు. ఎందుకంటే మనందరం ఒక ఫ్యామిలీ. పది రూపాయలు రావాలంటే నాకు ఉమాదేవికి రావాలి తప్ప మధ్యలో శ్రీధర్ నాయుడికి రావక్కర్లేదు. శ్రీధర్ నాయుడికి ఎప్పుడు రావాలి? మహాలక్ష్మి అన్న మీడియేటర్ని బయట మ్యారేజ్ హలో.
నాగేశ్వరి గారు రాలేదు. నెక్స్ట్ బాల వెంకటేశ్వర గారు నంద్యాల జిల్లా అధ్యక్షులు హాజరు కొట్టండి దూరంగా చెప్పండి అందరికీ. నెక్స్ట్ గోవిందు రాలేదు. నెక్స్ట్ అక్బర్ బాషా గారు రావాల్సిందిగా కూర్చున్నాను. నెక్స్ట్ రమణ టీవీ రమణ గారిని రావాల్సిందిగా కూర్చున్నాను. అన్న కొంచెం ఉండండి. బాలు బాలు రమ
పోలూరు బాలు.
నవీన రాలేదు. సంజీవ్ రాయుడు వచ్చారా? Rama Sanjeev Naidu right. Venkatesh Yadav right, thank you. Next Mohammed Pathan Mohammed. Next మన జములయ్య, జములయ్య ఎక్కడ? Okay next Muthu Muthu. Next Lakshmaiah Goud ఉన్నారా? ఓకే రెడీనా అందరూ? డాష్ అను నేను మీ పేరు మీ పేరు చెప్పండి. New New Samaikya Marriage Welfare Association registration number five forty four bar two thousand twenty one అనే సంస్థలో నేను డాష్ అన్నప్పుడు మీ పోస్ట్ ఏదో చెప్పుకోండి. డాష్ అని పదవికి అర్హత పొంది ఉన్నాను. ఇది కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే. నేను నాకు ఇచ్చిన పదవి బాధ్యతలను నిష్పక్షపాతంగా రాజ్యాంగమును గౌరవిస్తూ అసోసియేషన్ నియమ నిబంధనలకు లోనై నా పదవీ బాధ్యతను నిర్వహిస్తానని ఈరోజు ఈ కాళహస్తీశ్వర స్వామి సన్నిధిలో ప్రమాణం చేస్తున్నాను.
నమస్కారం మేడం, బాగున్నారా?
హలో, కూర్చోండి. నంద్యాల జిందాబాద్, జై నంద్యాల.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి న్యూ సమైక్య వర్ధిల్లాలి. చెప్పండి, అందరూ చెప్పండి, వర్ధిల్లాలి. ఏమా నువ్వు చెప్పండి, చేయండి. వీడియో తీస్తున్నారు, ప్రెస్ వాళ్ళు వచ్చారు. ఏ స్కీములు వర్తిస్తాయో అటువంటివి మా మీడియేటర్స్ కూడా వర్తించాలని మేము కోరుతున్నాం. తర్వాత మా మీడియేటర్ వ్యవస్థను ఒక లేబర్ యాక్ట్ కింద తీసుకురావాలని మెయిన్ డిమాండ్ అనండి. ఎందుకంటే మేము కూడా అసంఘటిత కార్య కార్మికులమే. మాకు రాత్రిపూట ప్రయాణం చేస్తుంటే ఏమవుతుందో మాకే తెలియదు. ఎందుకంటే అందరు ఇళ్ళలో పడుకుంటారు, మీడియేటర్లు సైకిల్ మోటార్ సైకిల్లో పోతూ ఉంటారు, బస్సులో పోతుంటారు, రైల్లో పోతుంటారు, విమానాలలో పోయే మీడియేటర్ కూడా ఇక్కడ ఉన్నారు. విమానాలలో కూడా పోయి పెళ్లిళ్ళు చేసే మీడియేటర్లు కూడా మన మధ్యలో కూర్చున్నారు. ఎందుకంటే అంత అడ్వాన్స్ స్టేజ్ అయిపోయింది మ్యారేజ్ మ్యారేజ్ మీటింగ్ వ్యవస్థ. కానీ సంఘంలో దీనికి విలువ లేదు. అటువంటిది అందుకు మా ఆవేదన, ఆక్రోశం, మా అభ్యర్థన మా సో ఇటువంటి సమాజంలో ఇటువంటివి జరగకుండా కాపాడాలి. లేబర్ యాక్ట్ కింద తీసుకొస్తే నీకు ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది. భవన కార్మికులు చనిపోతే ప్రభుత్వం ఏ విధంగా ఒక భవన కార్మికుడికి ఇస్తుందో అదేవిధంగా మమ్మల్ని కూడా అసంఘటిత కార్మికులుగా గుర్తించి ఒక లేబర్ యాక్ట్ కింద తీసుకురావాలని మా మీ మన బొజ్జల సూర్యరెడ్డి గారికి చెప్పవలసిందిగా మన బీజేపీ లీడర్ ఇక్కడ ఉన్నారు, వారికి అందరికీ మా అందరి తరఫున విన్నపం. విజ్ఞప్తి చేయాలంటే అది ఆ సమస్య కాదు, మీకు డబ్బులు ఇవ్వాల్సిన సమస్య, అందరికీ ఉపయోగపడే సమస్య, అందరికీ ఉపయోగపడే సమస్య ఏదంటే ఒక రెండు నిమిషాలు మాత్రమే. వారు ఇక్కడ వచ్చి వారు మళ్ళీ వస్తారు. కామన్ సమస్య ఏదైనా ఉంటే కామన్ సమస్య మాత్రమే.
గౌరవనీయులైన మన పెద్దలు గరికపాటి చంద్రశేఖర్ బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారములు. తర్వాత కోల ఆనంద స్వామి గారికి నా హృదయ నమస్కారములు. సభ పెద్దలు వచ్చినందుకు, మన దేశ నలుమూలల నుంచి వచ్చినందుకు చాలా మీకు సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ సభ ముఖంగా నేను తెలియపరుస్తున్నాను. మన అక్క చెల్లెలకి, మన అన్నగారికి, మన తమ్ముళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు. విషయం ఏంటంటే, ముఖ్యంగా ఒక విషయం నేను అడుగుతున్నాను, మీరు ఎక్కడ వెళ్ళినా కూడా ఒక సంబంధం చూడాలని కూడా బ్రోకర్ అంటున్నారు. అది చాలా తప్పది, మీకు తెలియపరుస్తున్నాను, బాగా గుర్తించుకోండి. బ్రోకర్ అనేది చాలా తప్పు పదం. అది వాళ్ళు నాకు తెలియక అంటున్నారు, వాళ్ళు మీకు తెలియపరచండి. ఎందుకంటే బ్రోకర్ అంటే అర్థం ఏంటి? ఒకసారి మీరు అర్థం కాని సమాధానం ఇస్తారు, ఇవ్వండి. తప్పది, బ్రోకర్ కాదు, మీడియేటర్. మీడియేటర్ అంటే అమ్మాయి తరఫున అబ్బాయి తరఫున మనం మాట్లాడి జత కలపడమే ఒక మధ్యవర్తి మనం పోతారు కాబట్టి మనం మీడియేటర్ అంటారు అనమాట. కానీ చాలా తెలియని వాళ్ళు అంటారు. నాకు కూడా కొన్ని క్వశ్చన్స్ నేను కొంతమంది మంచి ఆఫీసర్ కూడా నేను ఆన్సర్ ఇచ్చాను. మీడియేటర్ అనాలి కానీ బ్రోకర్ అనకూడదు. బ్రోకర్ అనే పదం వాడితే చాలా పద్ధతి కాదు, మానుకోండి. మీరు తెలిసి మాట్లాడుకోండి, తెలిసి మీరు సూచించుకోండి. ఆ పదాన్ని వాడద్దని కూడా చాలా సమస్యలు కూడా నేను వాళ్ళకు సలహా ఇచ్చాను. రెండో విషయం ఏంటంటే, మనం అమ్మాయి అమ్మాయి తరపున కానీ అబ్బాయి తరపున మనం సంబంధం చూస్తున్నాం, చాలా కష్టపడుతున్నాం. ఒక కుటుంబానికి నిన్ను నూరే
ఏ స్కీములు వర్తిస్తాయో అటువంటివి మా మీడియేటర్స్ కూడా వర్తించాలని మేము కోరుతున్నాం. తర్వాత మా మీడియేటర్ వ్యవస్థను ఒక లేబర్ యాక్ట్ కింద తీసుకురావాలని మెయిన్ డిమాండ్ అనండి. ఎందుకంటే మేము కూడా అసంఘటిత కార్య కార్మికులమే. మాకు రాత్రిపూట ప్రయాణం చేస్తుంటే ఏమవుతుందో మాకే తెలియదు. ఎందుకంటే అందరు ఇళ్ళలో పడుకుంటారు, మీడియేటర్లు సైకిల్ మోటార్ సైకిల్లో పోతూ ఉంటారు, బస్సులో పోతుంటారు, రైల్లో పోతుంటారు, విమానాలలో పోయే మీడియేటర్ కూడా ఇక్కడ ఉన్నారు. విమానాలలో కూడా పోయి పెళ్లిళ్ళు చేసే మీడియేటర్లు కూడా మన మధ్యలో కూర్చున్నారు. ఎందుకంటే అంత అడ్వాన్స్ స్టేజ్ అయిపోయింది మ్యారేజ్ మ్యారేజ్ మీటింగ్ వ్యవస్థ. కానీ సంఘంలో దీనికి విలువ లేదు. అటువంటిది అందుకు మా ఆవేదన, ఆక్రోశం, మా అభ్యర్థన మా సో ఇటువంటి సమాజంలో ఇటువంటివి జరగకుండా కాపాడాలి. లేబర్ యాక్ట్ కింద తీసుకొస్తే నీకు ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది. భవన కార్మికులు చనిపోతే ప్రభుత్వం ఏ విధంగా ఒక భవన కార్మికుడికి ఇస్తుందో అదేవిధంగా మమ్మల్ని కూడా అసంఘటిత కార్మికులుగా గుర్తించి ఒక లేబర్ యాక్ట్ కింద తీసుకురావాలని మా మీ మన బొజ్జల సుధీర్ రెడ్డి గారికి చెప్పవలసిందిగా మన బీజేపీ లీడర్లు ఇక్కడ ఉన్నారు, వారికి అందరికీ మా అందరి తరఫున విన్నపం. విజ్ఞప్తి చేయాలంటే అది ఆ సమస్య కాదు, మీకు డబ్బులు ఇవ్వాల్సిన సమస్య అందరికీ ఉపయోగపడే సమస్య, అందరికీ ఉపయోగపడే సమస్య ఏదంటే ఒక రెండు నిమిషాలు మాత్రమే. వాళ్ళు వచ్చి వచ్చి వాళ్ళు మళ్ళీ వస్తారు. కామన్ సమస్య ఏదైనా ఉంటే కామన్ సమస్య మాత్రమే.
గౌరవనీయులైన మన పెద్దలు గరికపాటి చంద్రశేఖర్ బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారములు. తర్వాత కోల ఆనంద సాగర్ గారికి నా హృదయ నమస్కారములు. సభ పెద్దలు వచ్చినందుకు, మన దేశ నలుమూలల నుంచి వచ్చినందుకు చాలా మీకు సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ సభ ముఖంగా నేను తెలియపరుస్తున్నాను. మన అక్క చెల్లెలకి, మన అన్నగారికి, మన తమ్ముళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు. విషయం ఏంటంటే, ముఖ్యంగా ఒక విషయం నేను అడుగుతున్నాను, మీరు ఎక్కడ వెళ్ళినా కూడా ఒక సంబంధం చూడాలని కూడా బ్రోకర్ అంటున్నారు. అది చాలా తప్పది, మీకు తెలియపరుస్తున్నాను, బాగా గుర్తించుకోండి. బ్రోకర్ అనేది చాలా తప్ప పదం. అది వాళ్ళు నాకు తెలియక అంటున్నారు, వాళ్ళు మీకు తెలియపరచండి. ఎందుకంటే బ్రోకర్ అంటే అర్థం ఏంటి? ఒకసారి మీరు అర్థం చేసిన సమాధానం ఇస్తారు, ఇవ్వండి. తప్పది, బ్రోకర్ కాదు, మీడియేటర్. మీడియేటర్ అంటే అమ్మాయి తరఫున అబ్బాయి తరఫున మనం మాట్లాడి జత కలపడమే ఒక మధ్యవర్తి మనం పోతారు కాబట్టి మనం మీడియేటర్ అంటారు అనమాట. కానీ చాలా తెలియని వాళ్ళు అంటారు. నాకు కూడా కొన్ని క్వశ్చన్స్ నేను కొంతమంది మంచి ఆఫీసర్ కూడా నేను ఆన్సర్ ఇచ్చాను. మీడియేటర్ అనాలి కానీ బ్రోకర్ అనకూడదు. బ్రోకర్ అనే పదం వాడితే చాలా పద్ధతి కాదు, మానుకోండి. మీరు తెలిసి మాట్లాడుకోండి, తెలిసి మీరు సూచించుకోండి. ఆ పదాన్ని వాడద్దని కూడా చాలా సమస్యలు కూడా నేను వాళ్ళకు సలహా ఇచ్చాను. రెండో విషయం ఏంటంటే, మనం అమ్మాయి అమ్మాయి తరఫున కానీ అబ్బాయి తరఫున మనం సంబంధం చూస్తున్నాం, చాలా కష్టపడుతున్నాం. ఒక కుటుంబానికి నిన్ను నూనె.